హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను పండు మిర్చి నిలవ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపించబోతున్నాను. ఈ పండు మిర్చి నిలవ పచ్చడి 1 ఇయర్ వరకు బాగుంటుందండి, చాలా బాగుంటుంది. పెట్టినప్పుడు ఎలా ఉంటుందో లాస్ట్ వరకు కూడా అదే టేస్ట్ ఉంటుంది, అంత బాగుంటుంది పచ్చడి. దీన్ని కొన్ని చోట్ల కొరివి పచ్చడి అని కూడా అంటారు. ఈ కొరివి పచ్చడికి కావాల్సిన పండు మిర్చిని తెప్పించుకున్నాను 1 కేజీ. ఈ కేజీ పండు మిర్చిని శుభ్రంగా కడిగేసుకొని తొడాలు తీసేసుకొని ఒక క్లాత్ పెట్టేసి మొత్తం తుడిచాను. ఎందుకంటే తప్పకుండా మిర్చిని కడగాలండి. ఈ తోటల్లో మందు చల్లుతారు కదా, అందుకని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగి పెట్టి ఒక క్లాత్ పెట్టి తుడిచేసాను. ఇలా రెడీ చేసుకున్న పండు మిర్చీలను పక్కన పెట్టుకున్నాక ఇందులోకి వెల్లుల్లి అండి, వెల్లుల్లి ఒక 100 గ్రాములు తీసుకున్నాను. ఈ వెల్లుల్లిని శుభ్రంగా పొట్టు తీసేసుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలి. అంటే ఇది పచ్చడిలోకి దీన్ని మనం రెడీగా చేసుకొని ముందే వెల్లుల్లిని పొట్టు తీసి పక్కన పెట్టేసుకున్నాను. 100 గ్రాములు అయితే సరిపోతుంది, అందుకని ఇవి పక్కన పెట్టేశాను. తర్వాత నెక్స్ట్ వచ్చేసి చింతపండు. ఈ చింతపండుని ఇక ఇలా లేయర్ లేయర్గా తీసేసుకోవాలి. అందులో ఏమన్నా పెంకులు ఉన్నా కూడా తీసేసేసుకొని, నారల్లాగా ఉన్నా కూడా తీసేసుకొని ఇలా లేయర్ లేయర్గా తీసేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇవి అయిపోయాక నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర, మెంతులు, ఆవాలు. అంటే ఈ మూడు ఏంటంటే వీటికి అంటే ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను అంటే ఒక స్పూను కూడా అవసరం లేదు మెంతులు, ఒక హాఫ్ స్పూన్ మెంతులు అయితే సరిపోతాయి. జీలకర్ర వచ్చేసి నేను చేతి నిండా అంటే చారడు అంటారు చూడండి, అంత తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మెంతులు. మెంతులు నేను ఫుల్ స్పూన్ కూడా తీసుకోలేదు, ఎందుకంటే అది మెంతులు ఎక్కువ వేస్తే మనకు పచ్చడి చేదొస్తుంది, అందుకని నేను అంతే తీసుకున్నాను. ఆవాలు వచ్చేసి ఒక స్పూను సరిపోతాయి. అంటే మనకు పండు మిర్చి వచ్చేసి కేజీ కదా, అందుకని ఇంత ఇంత అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మూడింటిని ఏం చేయాలంటే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని ఇవి మూడు మంచిగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. ఎక్కువ మాడనివ్వద్దండి, లైట్గా బ్రౌనిష్కి వస్తే సరిపోతుంది. కొంచెం మాడినట్టు అయిపోతే మళ్ళీ మొత్తం చేదు వచ్చేస్తుంది ఆ పౌడరు, పచ్చడి మొత్తం టేస్ట్ పోతుంది. అందుకని లైట్గానే వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించుకున్న వాటిని నేను పక్కన పెట్టేసుకున్నాను. ఇలా పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు మనకు పచ్చడికి కావాల్సినవి అన్నీ రెడీగా పెట్టుకోవాలండి. ఇలా వీటిని ఈ ఐటెంని పక్కన పెట్టుకున్నాక పండు మిర్చి, వెల్లుల్లి, చింతపండు, దీనికి సరిపడా ఉప్పు, జీలకర్ర, ఆవాలు, మెంతులు వేపి పెట్టుకున్నాం కదండి. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. కానీ ఈ కొరివి పచ్చడి అనేది గ్రైండర్కి ఇస్తేనే బాగుంటుందండి. మనం మిక్సీలో అస్సలు పట్టుకోకూడదు. మిక్సీలో పట్టుకుంటే మంచిగా రాదు. అందుకని మిక్సీలో పట్టుకోకూడదు. పర్లేదు, రోటిలో చేసుకోవాలనుకునే వాళ్ళు రోటిలో చేసుకోవచ్చు. కానీ గ్రైండర్కి ఇస్తే మాత్రం చాలా బాగుంటుంది. గ్రైండర్కి ఇచ్చుకోవాలండి. గ్రైండర్ ఇంట్లో ఉంటే గ్రైండర్లో చేసుకోవచ్చు. కాకపోతే నేను బయట గ్రైండర్కి ఇస్తున్నాను. చూడండి, ఉప్పు సరిపడంత ఇచ్చాను, సరిపడంత పెట్టేశాను అందులో. ఇవి సపరేట్ సపరేట్గానే ఇవ్వాలి, అన్నీ కలిపి గ్రైండర్కి ఇవ్వద్దండి. అన్నీ కలిపి అస్సలు ఇవ్వకూడదు. ఇలా సపరేట్ సపరేట్గా పంపించుకోవాలి. ఇలా గ్రైండర్కి ఇచ్చాక వీటిని సపరేట్గా పడతారు. పట్టేసి మళ్ళీ ఆ పేస్ట్ను మొత్తం కలిపేసి మనకిస్తారు. చూడండి, నాకు కేజీ పండుమిర్చికి ఇంత పేస్ట్ వచ్చేసింది. ఇది చూడండి, కేజీకి ఇంత చాలా బాగా వచ్చిందండి పచ్చడ. ఇలా బరుసుగానే పడతారు, మెత్తగా పేస్ట్ బాగుండదండి, మెత్తగా చేయరు దీన్ని. ఇలా బరుసుగా ఉంటేనే చాలా బాగుంటుంది. దీన్ని ఒక డబ్బాలో ఎత్తేసుకోవాలండి. ఈ డబ్బా లేకపోతే చిన్న జాడీ ఉన్నా పర్లేదు, జాడీలో అయినా పెట్టుకోవచ్చు. నేను డబ్బాలోనే పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఇది ఒక కేజీయే కాబట్టి సరిపోతుంది. ఈ కేజీ అయినా చాలా రోజులు వస్తుందండి. ఇంత పేస్ట్ అయింది నాకు. అంటే దీన్ని ఇలా నిలవ పెట్టేసుకున్నాక ఇప్పుడు మనం తినడం ఎలా, దీన్ని ఇలా డైరెక్ట్ తినడం కుదరదు. అందుకని ఏం చేయాలంటే ఇది ఈ డబ్బాలకు ఎత్తుకున్నాక ఇలా డబ్బాను పక్కన పెట్టుకున్నాక మనం డైలీ తినడానికి కొంచెం కొంచెం పచ్చడి తీసేసుకొని మనం దీన్ని పోపు పెట్టుకోవాలండి. పోపు పెట్టుకొనే తినాలి, ఇలా డైరెక్ట్ తినలేము, బాగోదు కూడా. అందుకని పోపు కోసం నేను స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని అందులో పోపు సామాన్ అంటే ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేసుకున్నాక ఇందులో ఈ పోపులో చాలా వరకు అండి ఎండుమిర్చి ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుంది కొరివి పచ్చడి టేస్ట్. చూడండి, నేను ఎండుమిర్చి కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. ఈ పోపులో ఎండుమిర్చి మొత్తము తీసేసుకొని ఇందులో ఫస్ట్ ఎండుమిర్చి వేసాను. చూడండి, ఎండుమిర్చి వేసుకున్నాక మంచిగా వేగాయి. ఎండుమిర్చి వల్ల ఏంటంటే అండి మంచి టేస్ట్ వస్తుంది. ఇందులో ఎప్పుడు కానీ కొరివి పచ్చడి మనం పోపు పెట్టేటప్పుడు ఎండుమిర్చి ఒకటి, కరివేపాకు ఒకటి ఎక్కువ ఉంటేనే చాలా బాగుంటుంది. ఇలా ఎండుమిర్చి వేగాక తాలింపు సామాను జీలకర్ర వేసాను. చూడండి, ఇలా వేగుతూ ఉన్నాయి. జీలకర్ర కూడా వేసేసాను. ఇలా వేయించుకున్నాక ఇందులోనే ఎల్లిపాయలు వేసాను. ఎల్లిపాయలు కూడా ఎక్కువ వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. కరివేపాకు వేసాను. కరివేపాకు చూడండి చాలా వేసాను.
చక్కగా వేయించుకోవాలి దీన్ని. ఈ పోపు ఇలా రెడీ అయ్యాక కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం ఎంత పచ్చడి అయితే తీసుకుంటామో అంత పచ్చడి తీసేసుకొని ఇందులో వేసుకొని ఈ పచ్చడిని బాగా కలపాలండి. చూడండి ఎంత బాగుందో పచ్చడి, కలర్ కూడా ఎంత బాగుందో చూడండి. కానీ కొరివి పచ్చడి చాలా బాగుంటుందండి. ఈ పండు మిర్చి ఇప్పుడు సీజను, చక్కగా అందరు పెట్టుకోవచ్చు. ఇది మంచి సీజన్. ఇప్పుడు చాలా వరకు మార్కెట్లో పండు మిర్చి బాగా వస్తున్నాయి. ఇలా ట్రై చేయండి పచ్చడి. చూడండి రెడీ అయిపోయింది, ఎంత బాగుందో చూడండి కొరివి పచ్చడి. ఎమ్మి ఎమ్మి కొరివి పచ్చడి రెడీ అయింది. దీన్ని చక్కగా వేడి వేడి అన్నంలో వేసుకొని ట్రై చేయండి, ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. మీరందరూ ట్రై చేయాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ నా ఛానల్ నచ్చితే like and share and subscribe అండి. Thank you అండి. Thank you for watching.
Sorry ass DJ.
You can get some.